ఇండిపెండెంట్గా వేయడం వల్ల సంగ వెంకటవారు
హ్మ్. ఓకే. ఓకే.
రెండు వేల పద్దెనిమిదిలో బాలరాజు గారు పడిన తర్వాత
అలాగే. అలాగే. సరే అండి.
బై ఎలక్షన్
అలాగే.
అప్పుడు
బాబురావు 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 రిజైన్ చేశాడు కదా.
ఐదు వందల ఓట్లతో అప్పుడే ఐదు వందల ఓట్లు మన మీద.
ఏడు వందల ఓట్లు తొంభై నాలుగులో, తొంభై నాలుగులో ఏడు వందల ఓట్లు.
తొంభై నాలుగు.
రెండు వేల నాలుగు.
ఆ? ఆ, తెలుసు, కొండపైన అంట కదా. ఏంటన్నా డ్యూటీ?
పాయకరావుపేట నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యురాలిగా ఒక గుర్తింపు పొంది తర్వాత రాజకీయ పరిణామాల్లో తెలుగుదేశాన్ని విడిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉండి మా అందరితో కూడా సత్సంబంధాలు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యురాలు గంటెల సుమన గారు ఈరోజు స్వర్గీయులు అవ్వడం విచారకరం. ఏదేమైనా క్రియాశీలకంగా రెండు వేల పద్నాలుగు వరకు కూడా క్రియాశీలక రాజకీయాల్లో తనంటూ తను అంటూ ఒక మంచి పాత్ర పోషిస్తూ నిజాయితీకి, నిస్వార్థానికి ఒక మహిళా శాసనసభ్యురాలుగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తి సుమన్ గారు అని చెప్ప తప్పదు. అందులో విశాఖపట్నంలో స్థిర నివాసం ఉన్న పాయకరావుపేటలో ఉన్నటువంటి పాయకరావుపేట నియోజకవర్గంతో చాలా అనుబంధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఆవిడ రాజకీయాలు చురుకైన పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగు తర్వాత కొంచెం రాజకీయం క్రియాశీలకంగా వ్యవహరించకపోయినా సేవా తత్పరతతో శ్రీమతి ఇందిరాగాంధీ పేరు మీద ప్రియదర్శిని ఓల్డేజ్ హోమ్ అని ఏర్పాటు చేయడం కానీ, లేదు ఎవరైనా సరే డ్రింక్కి ఎడిట్ అయిపోతే వాళ్ళని ఆ అలవాటు నుంచి తప్పించడం కోసం తను ఇతోధికంగా కూడా ఎంతోమందికి ఫ్రీ సర్వీస్ చేసి అక్కీపాలెంలో తన తన స్వగృహం దగ్గర కైలా కైలాసపట్నం దగ్గర కూడా తన ఇంటి దగ్గర ట్రీట్మెంట్లు అవి కూడా ఇప్పించి మెడికల్ క్యాంప్స్ అవి కండక్ట్ చేయడంలో కానీ సమాజాన్ని సర్వీస్ చేయడం కానీ ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి మన నుంచి దూరం దూరం అయిపోవడం విచారకరం. అయినప్పటికీ ఆవిడ ఎక్కడున్నా ఆవిడ ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుటుంబ సభ్యులకు ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాం.
నువ్వు ఉంటావు ఇక్కడ? నేను వస్తే నాకు ఒకసారి ఫోన్ చేయి. నేను ఈలోపు ప్రోగ్రామ్ చూసుకుని వస్తాను.
బయలుదేరుతున్నాను అనకాపల్లి అదే రద్దీగాను అడ్రస్ తెలియక మళ్ళీ తెలియదే.